ప్రకాశం జిల్లాలో ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిరాలపాడులో జరిగే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొంటారు. మధ్యాహ్నం 2 గంటలకు ఉండవల్లి నుంచి బయలుదేరి చదలవాడ గ్రామంలో ప్రైవేటు విల్లాస్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద ల్యాండ్ అవుతారు. అనంతరం అక్కడి నుంచి రోడ్డు మార్గాన మద్దిరాలపాడు చేరుకుని ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొంటారు. కార్యక్రమంలో భాగంగా మొదటి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి 100 రోజుల్లో జరిగిన సంక్షేమ పథకాల అమలుపై ప్రజల అభిప్రాయాలను తెలుసుకోనున్నారు. అనంతరంలో గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు. సీఎం చంద్రబాబు పర్యటనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రానున్న నేపథ్యంలో ఏర్పాట్లన్నింటిని కూడా శరవేగంగా చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు పాల్గొనున్నారు. అయితే మొదట ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినప్పటికీ అల్పపీడన ప్రభావంతో అక్కడ తుఫాను నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని హఠాత్తుగా ప్రకాశం జిల్లాకు మార్చడం జరిగింది. రాత్రి 8 గంటల సమయంలో జిల్లా అధికారులకు సమాచారం అందడంతో హడావుడిగా ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేస్తూ ఉన్నారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామంలోని ఒక ప్రైవేటు విల్లాస్లో ఉన్నటువంటి హెలిప్యాడ్ వద్ద హెలిప్యాడ్ను ఏర్పాటు చేశారు. అక్కడ ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ఉండవల్లి నుంచి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో బయలుదేరి 2:30 చదలవాడ గ్రామంలోని ఆ ప్రైవేటు విల్లాస్లో ఉన్నటువంటి అక్కడ హెలిప్యాడ్లో అతను దిగనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన పక్కనే ఉన్నటువంటి మద్దిరాలపాడుకు 2:30 చేరుకొని అక్కడ గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ 100 రోజులు ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమ పథకాల అమలు గురించి ప్రజలను అడిగి తెలుసుకోనున్నారు. అనంతరం 2:30 ప్రజలతో మమేకమైన తర్వాత 3 గంటల నుంచి 5 గంటల వరకు గ్రామంలోని ఒక ఖాళీ స్థలంలో ఏర్పాటు చేస్తున్నటువంటి బహిరంగ సభా ప్రదేశంలో సభను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ సభలో ప్రధానంగా ఈ 100 రోజులు జరిగినటువంటి ప్రభుత్వ పాలనలో జరిగినటువంటి సంక్షేమ పథకాల అమలు, భవిష్యత్తులో చేయబోయేటువంటి కార్యక్రమాల అమలు గురించి ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా జిల్లాకు వస్తున్న నేపథ్యంలో జిల్లాలో ఏర్పాట్లను కూడా అధికార యంత్రాంగం మొత్తం దగ్గరుండి కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇటు మంత్రి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్, అదేవిధంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కూడా కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు తన వంతు కృషి కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కార్యక్రమం ఈ చివరి నిమిషంలో తెలియడం, ఈరోజు రాత్రి 8 గంటలకు తెలిసిన కార్యక్రమం ఈరోజు ఉదయాన్నే ఏర్పాట్లను కూడా పూర్తి చేయడమే కాకుండా స్థానికంగా అందరికీ కూడా విషయాన్ని తెలియచేసి భారీ ఎత్తున కూడా టీడీపీ కార్యకర్తలను సేకరించేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లాలోని టీడీపీ యంత్రాంగం మొత్తం కూడా కృషి చేస్తుంది. అయితే హఠాత్తుగా తెలిసిన ప్రోగ్రాం అయినప్పటికీ సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఇటు అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ యంత్రాంగం కూడా పూర్తిగా చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ 100 రోజుల కార్యక్రమంలో జరిగినటువంటి సంక్షేమ పథకాల అమలు మరియు భవిష్యత్తులో చేయబోయేటువంటి సూపర్ 6 పథకాల అమలు గురించి కూడా ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొదటగా 2:30 చేరుకున్నటువంటి చంద్రబాబు గ్రామంలోని ఇళ్లకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి కార్యక్రమాల అమలు, ఆ ఇంటికి జరిగినటువంటి సంక్షేమాన్ని గురించి తెలియజేయడమే కాకుండా కార్యక్రమాల అమలు పట్ల ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా స్వీకరించేటువంటి అవకాశం ఉంటుంది. తదనంతరం ఈ బహిరంగ సభలో వీటి గురించి చర్చించడం జరుగుతుంది. అయితే చంద్రబాబు పర్యటన విజయవంతం చేసేందుకు రాత్రి 8 గంటల నుంచి 11 గంటల వరకు కూడా అటు ఎస్పీతో పాటుగా కలెక్టర్ కూడా దగ్గరుండి కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరిగింది. చదలవాడ వద్ద హెలిప్యాడ్తో పాటుగా విఐపి వెహికల్స్కు సంబంధించినటువంటి పార్కింగు మరియు విఐపీలకు సంబంధించినటువంటి వారు వచ్చేటువంటి విధానం మరియు వారు సభా వేదికకు చేరుకునేటువంటి విధానాలను కూడా ఇప్పటికే పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అయితే ఇది హఠాత్తుగా తెలిసిన కార్యక్రమం కావడంతో ఖాళీ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఈ బహిరంగ ప్రదేశంలో సభకు అవసరమైనటువంటి సభాస్థలాన్ని కూడా చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. ఈ సభాస్థలంలో కూడా వెహికల్ పార్కింగ్స్తో పాటుగా సభా వేదికను కూడా మరికొద్ది సేపట్లో ఏర్పాటు చేయనున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, ఒంగోలు.